అంటే రెండు వందల ఎకరాలకు పైనే ఉంటుంది ఇది. మన దినాన ఈ డీటెయిల్స్ మన దగ్గర లేకుండా మేము పోయినప్పుడు అక్కడికి. ఇగో శిఖం భూములు ఎనిమిది నుండి ఐదు ఎకరాలు. ఇది పట్టా, ఇది ఒకటి పట్టా. ఇది సర్వే నంబర్ ఇప్పటిదాకా చెప్పిన నేను సర్వే నంబర్లు అన్నట్టు అవి. నాలుగు వందల ఇరవై నాలుగు సర్వే నంబరు, మూడు గుంటలు ఇది. నాలుగు వందల అరవై మూడు సర్వే నంబరు శిఖం భూములు, ఎనభై ఏడు ఎకరాలు శిఖం భూమి. ఇది నాలుగు నాలుగు వందల అరవై ఏడు గ్రేవ్ యార్డ్ అంటే సమాధుల సమాధులు ఎంత, శ్మశాన వాటిక పది గుంటలు. టెంపుల్ గుడి నాలుగు వందల ఎనభై ఏడు గుడి టెంపుల్, పోచమ్మ గుడి మళ్ళా నాలుగు వందల తొంభై ఏడు హనుమాన్ గుడి, ఐదు వందల రెండు మళ్ళా శ్మశాన వాటిక పద్దెనిమిది గుంటలు శిఖం భూమి. మళ్ళీ ఇంకొక ఐదు వందల పదిహేడుల మళ్ళా గ్రేవ్ యార్డ్ శ్మశాన వాటిక పన్నెండు గుంటలు. పోరంబోకు పోరంబోకు ఖరీజ్ పట్ట. ఇగో ఈ విధంగా పోరంబోకు భూములు మెయిన్గా ఇక్కడ టెంపుల్ భూములు, హనుమాన్ భూములు, శ్మశాన వాటిక. శ్మశాన వాటిక కూడా ఈరోజు బ్యాంకుల వాళ్ళు మొత్తం రుణాలు ఇచ్చారు. ఇక ఇక్కడికి మళ్ళా మనం ఇక్కడికి వాపస్ వద్దాం, ఎందుకంటే ఇక్కడ మరి మన ప్రతిపక్ష నాయకులు వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఇందులో కుమ్మక్కైనరు అనేది మనం తెలంగాణ ప్రజలకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. మరి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అసలు టోటల్ స్టోరీ ఇది. ఈ పదివేల ఎకరాల భూములు ఏ విధంగా వస్తాయి, ఎట్లా వస్తాయని చెప్పనీకి మనం చూస్తే ఇది in the National Company Law Tribunal Hyderabad bench court two, ఇది కోర్ట్ ఆర్డర్. ఇది ఇది in the matter of Andhra Bank versus Messrs Leo Meridian Infrastructure project private projects and hotels. ఇది Devendra Prasad, resolution professional of Leo Meridian Infrastructure Projects and Hotels, address wing. ఇగో ఇదంతా ఇది వీళ్ళ ముంబై అడ్రస్. ఇది రాజీవ్ భరద్వాజ్, ఇది ఇది సరే వీళ్ళంతా పెద్ద మనుషులు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు. ఇగో ఇక్కడ the instant application is bearing I B C plan. ఇగో ఇదంతా భూములకు సంబంధించింది, ఇప్పటిదాకా నేను చదివినా కదా దానికి సంబంధించి. అయితే ఈయన ఈ రిసార్ట్స్ వాళ్ళు ఏం చేసినంటే దాదాపు రెండు వేల కోట్లకు పైగా లోన్లు తీసుకుంటారు. ఇది ఏమన్నా వచ్చిందంటే Insolvency and Bankruptcy Code two thousand sixteen. వీళ్ళు బ్యాంక్రప్సీ అంటే లోను ఎగ్గొట్టే దారులు అన్నట్టు. ఇక వీళ్ళు కృష్ణమోహన్ అప్లికేషను ఇదంతా కూడా ఇందులో ఉన్నది. ఇక ఇది సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటార్స్ అప్పులు ఎంత అంటే ఒక వెయ్యి ఏడు వందల యాభై మూడు కోట్లు. అన్సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటార్స్ అంటే పదిహేను పాయింట్ తొంభై ఏడు కోట్లు.